गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అమ్ముడు బాబు వచ్చారా? రండి, సంతోషం. కళ్ళు కడుకురండి. చేరారు?
రాత్రే బయలుదేరాను నాన్న.
అయ్యా, ప్రయాణం బాగా సాగిందిగా?
చాలా బాగా జరిగింది.
Okay, very good.
పండగ కదా, అందుకని ఇక్కడ ఉందామని
రావాలమ్మ, తప్పని రావాలి, రాకపోతే ఎట్లా ఇట్లాంటప్పుడు?
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇక్కడ గడిపితేనే మాకు ఆనందంగా ఉంటుంది.
సంతోషం. Okay, happy.
బాగున్నారా? హెల్త్ బాగుందా?
పర్లేదు, బాగానే. మీకోసం అమ్మ రాత్రి ఎదురు చూస్తుంది, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. మీరు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు. ఇది పిండి వంటలు చేసింది, పదండి లోపల పదండి, తిందురు. కానీ
పద పద, నీకు కావాల్సిన తిండి పిచ్చేగా నడువు. ఇంకా అమ్మ నీకు అన్నీ చేసి ఉండిద్ది, నువ్వే తింటావు.
పిండి వంటలు తినటానికేగా, పారేసుకుంటానికే అంటే.
సరే పద.
అబ్బో, వాసన గుమగుమలాడుతుంది.
అమ్మా అమ్మా, నేను వచ్చేసా.
అమ్మా, నేను వచ్చేసా.
ఈ అన్నా చెల్లెళ్ళ గోల ఇది తట్టుకోలేము, మొదలైంది.
అబ్బో, గుమగుమలాడిపోతుంది.
అమ్మో నేను ముందెళ్తా.
నేను ముందు, నేను ముందు, నేను ముందు.
లేదన్నయ్య, నేను ఆడపిల్లని, చిన్నపిల్లని, ఇంటికి నేనే ముందెళ్తా ఫస్ట్.
అబ్బా, కానీ
నేనే ముందెళ్తా.
కానీ అమ్మ, కానీ ఎంతసేపు నేను ముందు, నేను ముందు. ఏం మేము ముందు ఉండకూడదా? మేము తినకూడదా పిండి వంటలు? వాళ్ళు అక్కడ తంటాలు పడేది మనకి పిండి వంటలు పెడతానికే.
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతిక, పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతిక, పాడవోయి భారతీయుడా, పాడవోయి భారతీయుడా.
నానా
ఏరా బాబు,
బాగున్నారా నానా?
బాగున్నారా? ఏంటి అనుకోకుండా సడన్గా వచ్చేసావేంట్రా?
వచ్చే 2 రోజులు ఉగాది ఉంది కదా నాన్న, కొత్త సంవత్సరం అని మీతో ఉందామని.
ఓహో, నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను రా, మీరు బయలుదేరి వాళ్ళు రారా అని అనుకోకుండా వచ్చేసా.
ఉమ్, ఉమ్.
ఓకే, ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది నాన్న. ఏం చేస్తున్నారు?
Very good.
బాగుందా మీ ఆరోగ్యం?
ఏం లేదు, హ్యాపీరా, I'm very happy.
అది బాగుంటుందా నాన్న?
నాకేరా సరదాగా పాటలు పెట్టుకుంటూ హాయిగా పాటలు పాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా life.
ఆ, చూసా చూసా. Okay okay okay
సరదాగా ఏం నా గురించి అసలు మీరు ఎవరు ఏం ఆలోచించద్దురా. I'm very happy.
okay okay నాన్న.
ఓకేనా? Okay, don't worry. వాళ్ళ పిల్లలు కూడా వస్తారన్నారట కదా,
వాళ్ళు శిరీష, గోపి, నేను ముగ్గురం కలిసే వచ్చాము నాన్న.
అందరూ అనుకుని వచ్చారేరా?
నేను సర్ప్రైజ్ చేద్దాను వచ్చాను నాన్న.
ఒకే ట్రైన్ బుక్ చేసుకున్నారా టికెట్లు? నాకు తెలుసురా, మీరు ముగ్గురు ఏకమైతే ఏమడదు, కోతులు కదా మీరు ముగ్గురు కోతులు రా.
అవును నాన్న. నానా
అసలు చెప్పిన మాట వినరుగా మీరు. సరే పండగ బాగా ఎంజాయ్ చేద్దాం. మరి నీకోసం సున్నుండలు ఇష్టం అని అమ్మ కజ్జికాయలు తయారు చేసిందిరా.
ఓకే ఓకే. నాన్న బూందీ లడ్డు.
అరే బూందీ లడ్డు చేయకుండా ఎట్టుంటుందిరా అమ్మ?
అబ్బబ్బా.
నీ ఇది అమ్మకి తెలియదు అంటారా? చిన్న చిన్న వెళ్ళి వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు.
సరే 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 నాన్న, ముందు అయితే నాన్న. ఓకే ఓకే.
ఈలోపు నేను పాట వింటూ ఉంటా కాసేపు సరదాగా.
అమ్మా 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 అమ్మా
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతిక, పాడవోయి భారతీయుడా.
ఏరా
చెప్పు,
ఏంట్రా సంగతులు?
ఏమున్నాయి చెప్పాలి.
చాలా ఉన్నాయిరా, ఎన్ని చెప్పను?
ఎంత దాచావో అది చెప్పు ముందు.
చాలా దాచారా, అసలు గోతాలు కూడా చాలతలేదు, బాక్సులు కూడా ఆర్డర్ ఇచ్చా.
అవునా?
అసలు ఎంత దాయాలో, ఎక్కడ దాయాలో, ఎలా దాయాలో కూడా తెలియట్లే.
ఇద్దరు కలిసి ఫ్లాట్ ఏదో కొందామని చెప్పి ప్లాన్ చేశారంటగా, అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి.
నువ్వెంత దాసావు అనేది బయటికి తీసురా ఫస్ట్, మా సంగతి ఎందుకు?
నేనేం చేసాను, ఏదో సెకండ్ హ్యాండ్ కారు ఏదో చూద్దామని చెప్పి చూశాను, కానీ మీరు ఏకంగా double bedroom triple bedroom flat ఏదో అంట.
రేట్లు ఎట్టున్నాయి తెలుసా నీకు?
ఇలా ఇద్దరి మీద కలిపి 4-5 వస్తున్నాయి మంత్లీ శాలరీ.
వస్తున్నాయి. వచ్చే
ఏ నేనైతే ఒక్కడే కదరా మరీను.
ఎన్నో పోయే ఎన్నో మాకు తెలుసు, నీకేం తెలుసు?
ఇద్దరి మీద వచ్చినా గానీ నన్ను పంపించాలా? అప్పుడు అన్నీ పోతాయి. నీకేంటి, నీ ఆస్తి మీ నాన్న ఆస్తి మొత్తం నువ్వే.
కాదురా, పక్కా రోడ్లు పడేసరికి అందం వచ్చిందిరా ఊరికే.
మామూలుగా
మీరు మధుసూదన్ రావు గారు పిల్లలు కదా?
ఏ పంతులు గారు
పంతులు గారు బాగున్నారండి?
బాగున్నారండి?
వీడు రామారావు కొడుకువే.
అవునవును, బాగున్నారా?
బాగున్నారా? నాన్న బాగున్నారా?
బాగున్నారండి?
అంతా బాగున్నారా?
చాలా బాగున్నారు.
బాగున్నారు పంతులు గారు.
బాగున్నాం.
అమ్మాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, నేను హార్డ్వేర్ చేస్తున్నాను.
బ్రహ్మాండం. తిరిగే ఉంది ఎక్కడ ఇప్పుడు? హైదరాబాద్ బెంగళూరు చేస్తుందా?
అమ్మాయి బెంగళూరు, నేను హైదరాబాద్.
మరి ఏమన్నా బాగా
అదే మాట్లాడుకుంటున్నాం గురుగారు. ఈడు మాకు వచ్చే గుర్తు పెట్టుకుంటున్నాడు ఈడు.
వాడు చెప్పడు అసలు.
హైదరాబాద్లో పంతులు గారు.
పర్వాలేదా? ఏమాత్రం వస్తుంది ప్యాకేజీ?
ఏ పోను, అదే మిగులుతుంది కొద్దిగా.
ప్యాకేజ్ ఏమో కానీ లీకేజ్ బాగా ఎక్కువగా ఉంది.
వాడేవాడిరా.
నిజం పంతులు గారు.
అందరం బాగున్నాం పంతులు గారు.
మీరు చిన్నప్పుడు సీతారామేష్ గారు దగ్గర చదువుకున్నారుగా, గుర్తున్నారా మాస్టర్ గారు?
ఎందుకు గుర్తులేవు అసలు పంతులు గారు, ఆయన చాలా చక్కగా నిబద్ధతగా చదువు చెప్పారు మాకు.
మా మాస్టర్
ఆయన పరిస్థితి ఏం బాగుండలేదురా,
అరే
ఏమైందండి?
అదే బాగా ఇబ్బందులు పడుతున్నాడు. ఆయనకి ఏదైనా తలా చేయి, ఏదైనా సహాయం చేయాలి. పరిస్థితి ఏం బాగోలా.
అరే
అవునా?
మాకంటే తెలుసు కాబట్టి చెబుతున్నాం, అంటే మీకు ఆయన దగ్గర చక్కగా చదువుకున్నారు చిన్నప్పటి నుంచి.
మీరు చెప్తే కానీ మాకు తెలియదు కదా.
ఒకసారి వెళ్ళి కలవాలి గురువుగారు.
మేము వెళ్దాం అనుకున్నాము.
ఒకసారి అందరం వెళ్ళి కలిసి వస్తాం.
అందుకనే మిమ్మల్ని చూడంగానే చెప్పాలనిపించింది.
అదే ఒకసారి మేము ముగ్గురం వెళ్ళి కలిసి వస్తాము.
పరిస్థితి ఏం బాగుంటలా.
రేపు గుడికొచ్చి దేవుడి దర్శనం చేసుకొని మన మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి వస్తాం.
తప్పకుండా
సరేనా పంతులు గారు?
ఆయుష్మాన్ భవ.
సరే.
మనందరం కలిసి ఆయన పరిస్థితి మార్చాలిరా.
అవునన్నయ్య, చిన్నప్పటి నుంచి ఆయన చదువు చెప్పాడు. కిరణ్, నువ్వు కూడా మన ముగ్గురం కలిసి ఆయనకి ఏదో ఒకటి చెయ్యాలి.
తప్పకుండా శిరీష. అరే ఆయనకి ఏమేం కావాలో అవన్నీ కూడా సమకూర్చేలాగా మనం చూడాలి.
అసలు ఆయన ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఏంటో ముందు తెలుసుకొని, ఆయన మనకు చదువు చెప్పాడు కాబట్టి మన గురుదక్షిణ అనేది ఆయనకి ఇవ్వాలి.
తప్పకుండా అమ్మా. సరేరా వెళ్దాం.
గట్టిగా వెళ్దాం, ఆయన రుణం తీర్చుకుందాం.
సరే, రేపు గుడిలో కలుద్దాం.
మాట్లాడు. సరేరా.
ఎరా సీతారామయ్య, ఎట్లా ఉంది?
అరే సాయి, ఏంట్రా సంగతులు?
చూసి వెళ్దామని వచ్చాను.
ఆ,
ఎట్లా చదువుతున్నా, ఎట్లా ఉంది అంతా?
ఇట్లా ఉందిరా. ఏంటి సంగతులు, అంతా బాగున్నారా?
అంతా బాగానే ఉన్నారు.
ఆ, అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఇంటికి వెళ్ళిందిరా.
అమ్మాయి ఎదురా?
ఆ, చూసి వస్తానని చెప్పి వెళ్ళింది. అదే అమ్మాయి పెళ్ళికి అప్పు చేశాక 5 లక్షలు.
తెలుసు,
వడ్డీలు సత్యం ఐడియా ఉందా నీకు?
నాకు ఐడియా తెలుసులే, వాడు తెలుసు.
వాడు రోజు రోజు తిరుగుతున్నాడు రా అప్పు తీర్చమని. ఆ? ఇవాళ కూడా వస్తానని చెప్పి ఇందాక కబురు చేశాడు. వాడి గురించి ఆలోచించి ఉన్న ఆరోగ్యం కూడా పోతుందిరా.
అట్లా ఎలా ధైర్యంగా ఉండాలి.
అదేరా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇందాక మా మనసోదరరావు పిల్లలు కనబడ్డారు, మీ దగ్గర చదువుకున్నారే, వాళ్ళతో కూడా చెప్పాను ఆర్థిక పరిస్థితి చెప్పా.
ఆ, ఏమన్నారా? బాగున్నారా?
బాగున్నారు, మంచి ఫైల్లో ఉన్నారు వాళ్ళు, ఉద్యోగం చేస్తున్నారు, చదువుకుంటారు.
పోనీలే, వారు బాగుండటమే మనకు కావాలరా. ఆ,
సరే వాళ్ళకి ఈ విషయం చెప్పా, చెప్పాలనిపించి చెప్పా.
ఎందుకురా పాపం.
నా సీతారాముడు, నువ్వు దిగులేం పెట్టుకోమాకరా, నీ పరిస్థితి నాకు బాధగా ఉంది. అయితే నేను కూడా పిల్లల చదువులకి బాగా ఖర్చు అయింది, ఒక 50,000 సర్దాలనుకున్నా మనస్ఫూర్తిగా మిత్రుడికి.
అరే ఈ సంగతి నాకు కూడా ఈ సంగతి తెలుసు కదంటారా నాకు.
అంతకంటే ధైర్యంగా ఉంది.
ఆ? ఏం బాధపడమాక. ఇప్పుడు ఎట్లాగో అప్పు చేసి ఆ వడ్డీలు సత్యం దగ్గర బాకీ తీసుకుని అమ్మాయి పెళ్లి చేశా, ఓ బాధ్యత అయిపోయింది. ఆ? ఆ రోజు మాట ఇచ్చాను కాబట్టి ఈ ఇల్లు వాడికి ఇచ్చేస్తాను.
అవును,
ఎందుకు మన మాట తప్పకూడదు. పెన్షన్ డబ్బులు అంటావా మా రోగాలకే సరిపోతున్నాయి. ఏం మందులు తెచ్చుకోవడం, మాత్రలు తెచ్చుకోవడం.
నీ సత్యాన్ని నేను కూడా చెబుతాలేరా, నువ్వేం అధైర్యపడ మాకు.
నమస్తే మాస్టర్.
రాయ్యా
ఏ మాస్టరు, ఏం నిర్ణయించుకున్నారు? అడగాలంటే బాధగా ఉంటుంది. నేను కూడా మీకు వడ్డీ లేకుండానే ఇచ్చాను. ఇప్పటికి 2-3 సంవత్సరాలు అయిపోతుంది.
చేస్తానయ్యా. ఈ ఇంటిని పాపం నువ్వు మర్యాద నిలబెట్టావు. 5 లక్షలు ఇచ్చి అమ్మాయి పెళ్లి జరిపించి చక్కగా పంపించాను. ఆ 5 లక్షల కింద నువ్వు కూడా నా కష్టం చూసి వడ్డీ వద్దన్నావు. ఈ ఇల్లు కూడా నీకు 5 లక్షల కింద పెట్టుకోవాలి.
కానీ మనసులో బాధగా ఉంది మాస్టరు.
ఏం పర్వాలే, పాపం కష్టంలో ఆదుకున్నావు, నాకు అదే సంతోషం.
సరే మాస్టర్, రిజిస్ట్రేషన్ ఎప్పుడు పెట్టుకోమంటారు?
నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అయ్యా నేను చేసేస్తాను. నువ్వు
మీ అల్లుడు వాళ్ళు ఎవరు సాయం చేయరా?
మనం అడగనయ్యా నేను ఎవరిని. ఇప్పుడు మర్యాద చక్కగా ఇచ్చావు, పెళ్లి చేసి పంపించాము. మళ్ళీ వాళ్ళని అడిగితే మనకు బాగుండదు. చక్కగా మర్యాద నిలబెట్టావు, నా మర్యాద నేను కూడా నిలబెట్టుకుంటాను. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా రిజిస్ట్రేషన్ చేస్తాను.
సరే ఎల్లుండి రండి మాస్టర్.
నీ ఇష్టం.
ఎల్లుండి తాలూకాకి నేను ఆటో పంపిస్తాను, రిజిస్ట్రేషన్ చేసేయండి.
మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానయ్యా, శుభ్రంగా చేసేస్తాను, ఇబ్బంది ఏం లేదు. అలాగే చేస్తాను.
సరే.
ఈ ఇల్లు కూడా వెళ్ళిపోతుందిరా.
నువ్వు బాధపడకురా రాముడు.
అమ్మాయి వచ్చే లోపల పూర్తి చేయాలి, లేకపోతే బోర్ నేడుస్తుంది నా మీద పడి. ఏం చేస్తాం,
తను వచ్చేప్పుడు చూసుకుని ఎంత బాధపడుద్ది.
తప్పదురా, అప్పు చేశాము, తప్పదుగా ఎప్పటికైనా.
సరే సీతారాముడు, నేను వెళ్ళొస్తారా, మళ్ళీ కలుస్తా.
ఎటు పోయారో ఏమో, ఎటు వెళ్ళారో.
పిల్లలుగా హుషారు.
పొద్దున పోయారు, టిఫిన్ కూడా చేయలే, కాఫీ తాగారు, వెళ్ళిపోయారు అంతే.
వాళ్ళకి అయ్యేం ఆకలి ఉండదు.
అందుకే ఏం చేస్తాం, వాళ్ళు మరి మనంత అయ్యారు కదా.
పిల్లలంటే ఇప్పుడు మనం చిన్నప్పుడు ఎలా ఉండేది, ఇది అదే పరిస్థితి ఇప్పుడు వాళ్ళ పిల్లలు.
అదే మన మన
నాన్నగారు ఏంటి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారా?
ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం, వచ్చేసారు మీరు.
మీ గురించే చెప్పుకుంటున్నాం.
ఫ్రెండ్స్ కలిసాము, హ్యాపీగానే ఉంది. మన పంతులు గారు వచ్చి ఒక షాకింగ్ న్యూస్ చెప్పేసరికి
ఏమండి పంతులు గారు, ఏంటి మా పిల్లలు షాకింగ్ నుండి చెప్పారన్న, వాళ్ళు ఏదో పండక్కి హ్యాపీగా ఉగాది పండుగ హ్యాపీగా చేసుకోవాలని వస్తే వాళ్ళు ఏంటంటే షాకింగ్లో ముంచారంట పంతులు గారు.
హ్యాపీగా వస్తే పండక్కి
ఏంటండి?
ఏం లేదు నాన్నగారు, సీతారామయ్య గారు మా మాస్టర్
మాకు చిన్నప్పుడు
మాస్టర్
గారు అయినా పరిస్థితి బాగలేదన్నారు.
చెప్పారు కదా.
సరే ఒకసారి అందరం కొంచెం స్థితి బాగుంది కదా, మేము అందరం తలా చేసి ఆయన పరిస్థితి బాగు చేయగలమేమో అని ఆలోచిస్తున్నాం.
నాన్న, చిన్నప్పటి నుంచి చదువు చెప్పిన మాషారు, ఆయనకంటూ మనం ఏదో ఒకటి చేయాలి.
అవును, తప్పనిసరిగా.
మేము ముగ్గురం ఒక నిర్ణయానికి వచ్చాం. గురుదక్షిణగా మేము ముగ్గురం ఏదో ఒకటి ఇవ్వాలని అనుకుంటున్నాం.
అది కాదురా, మీరు కష్టపడి చదువుకున్నారు, మిమ్మల్ని ప్రయోజకులు చేశారు. చేయొచ్చు. దీనిలో గురువుది కూడా కొంత ప్రాధాన్యత ఉంటుంది, పాత్ర ఉంటుంది, తల్లిదండ్రులది కొంత ఉంటుంది, కాదంటను. మరి మీరు ఇవాళ మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు సంపాదించుకుంటున్నారు. మీరు గురువు గారికి సహాయం చేస్తానంటే పేరెంట్స్ మేము ఎవరు కాదనం రా, మంచి పని చేస్తానికి ఎవరమే కాదనం. మీరు ముగ్గురు మీరు తోచినంత ఇవ్వండి, ఇంకేమైనా కావాలంటే మమ్మల్ని కూడా అడగండి, ఇద్దాం చేద్దాం. గురువు రుణం తీర్చుకోవటం అనేది చాలా గొప్ప, అది అందరి వల్ల కాదురా, కొంతమందికే సాధ్యం అవుతుంది.
ఓకే,
తప్పకుండా తప్పకుండా అంకుల్.
అర్థమవుతుందా?
మంచి నిర్ణయం. పిల్లలు ఆ విధంగా వాళ్ళకి ఆ సదుద్దేశం కలిగిందంటే చాలా సంతోషం. మరి వాళ్ళతో పాటు మనం కూడా ఆయనకి స్థితిని బట్టి మంచి గురువు గారు కనుక మనకు తోచిన సహాయం మనం కూడా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
చేద్దాం మరి, ఎందుకంటే ఆయన ద్వారా చాలామంది పిల్లలు ప్రయోజకులు అయ్యారు మన ఊళ్ళో.
అవునవును.
ట్యూషన్ చెప్పే రోజుల్లో ట్యూషన్ కూడా పిల్లల దగ్గర ఫీజు తీసుకునేవాడు కాదు, ఎవరన్నా ఇవ్వలేము అంటే వాళ్ళని అడిగేవాడు కాదు, బలవంతం చేసేవాడు కాదు. ఇచ్చిన వారి దగ్గరే తీసుకున్నాడు. గురువుకి బాగోలేదని మా బిడ్డలు నాన్నగారు మేము ఇట్లా సహాయం చేయాలంటే మాకు ఎంత ఆనందం వేసిందండి నిజంగా.
పడిగింది.
బిడ్డలు అంత గొప్పవాళ్ళు అయ్యారని మా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయండి, ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అంత గొప్ప బిడ్డలు మా క్రమశిక్షణలో పెరిగి అంత గొప్పవారు అయ్యారని ఎంత ఆనందపడుతున్నాం మాస్టర్.
అనుకున్నారు. సీతారాముడు.
నమస్తే మాస్టారు, బాగున్నారా?
బాగున్నాను.
సార్ నమస్తే, బాగున్నారా?
గురుగారు నమస్తే.
నమస్కారం.
అయ్యయ్యో, నమస్తే నమస్తే.
నమస్తే గురుగారు.
బాగున్నారమ్మా? బాగున్నారా? మీ పేరే నాయన? మర్చిపోయాను.
వాడు మన మధు వాళ్ళ పిల్లాడు,
నేను గోపిని మాస్టర్ గారు.
గోపి గోపి.
శిరీష ఇదిగోండి,
మధు వాళ్ళ అమ్మాయి,
ఎలా ఉందమ్మా?
కిరణ్
వీడు మావాడు.
మంచి స్థితిమంతుడయ్యాడు ఇప్పుడు.
పోనీ మంచిది,
మీ ఆరోగ్యం ఎలా ఉంది మాస్టర్?
పర్లేదమ్మా.
మేమందరం ఉన్నామని ఒక్కసారైనా గుర్తు చేసుకోవాలిగా మాస్టర్.
బాగుంది. గుర్తుకొస్తూ ఉంటారమ్మా.
మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని మన పంతులు గారు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మా పిల్లలకి చెప్పారట. ఏంటి మరి పిల్లలు మా దగ్గరికి వచ్చి, నాన్నగారు మరి ఇలా మాస్టర్ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వారి ఇల్లు కూడా జప్తు చేయబోతున్నారట, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారట, మరి ఆ డబ్బులు కట్టలేదు మాస్టారు, కట్టకపోతే మరి ఇల్లు కూడా ఇదైపోతుందంట, మరి మాకు విద్య నేర్పించారు కదా, మేము అందరం కూడా మంచి పొజిషన్లోకి వచ్చాము ఈ రోజున, మరి మాస్టర్ రుణం తీర్చుకుంటాం నాన్నగారు, మరి మాస్టర్కి సహాయం చేసి ఆ ఇల్లు వదిలిచ్చి ఆయన సహాయం చేద్దామని బిడ్డలు కూడా అనటం జరిగింది. సరే దానికి మేము కూడా సరేరా అనటం జరిగింది మాస్టారు. మరి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాలో ఏమిటో చెప్తే వారికి ఫోన్ చేసి మనం పిలిపించి ఆ డబ్బులు ఈ ముట్ట చెబుదాం అతనికి, మీ ఇల్లు మీకు ఉండిపోతుంది.
ఏమొద్దయ్యా.
అలా కాదు మాస్టారు.
మాస్టర్ కాదండి.
కాదు కాదు, ఆ పిల్లలు మంచి భవిష్యత్తు కావాలని చదువు చెప్పే కానీ వాళ్ళ నుంచి ఏదో ఆశించి నేను చేయలేదు, ఏమీ వద్దు.
మాస్టారు మీరు అంత మాట అనొద్దు మాస్టర్.
అయినా పర్లేదు మాస్టారు.
మాస్టర్ మాస్టర్
మాస్టారు మేము మీ పిల్లలం మాస్టారు.
పిల్లలు
మాస్టారు మీ దగ్గర మేము చదువుకున్నాం.
వద్దు నాన్న, నా మాట వినండి.
మీరు మా నుంచి చదువు ఆశించారు, మేము మీ నుంచి మంచి ఆరోగ్యం మంచి స్థితి ఆశిస్తున్నాం.
మీరు బాగుండాలి, మంచిగా ఉండాలి కానీ
మాస్టారు
మాస్టారు
మా
ఊరుకోండి, మీ వల్ల
ఏం
తృప్తి కూడా
ప్రయోజకులు అయ్యారు వాళ్ళు. వాళ్ళ
మీరు
మీ వల్లే కదా మాస్టర్ మేము
తృప్తి కోసం
సంతోషం, నాకు అదే సంతోషం.
ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నాం.
కనీసం సహాయం చేయనండి.
మేము ఒకటి అనుకున్నాము, మా తృప్తిగా మమ్మల్ని చేయనివ్వండి మాస్టర్ గారు.
ఇది మీరు ఆయన నంబర్ చెప్తే నేను ఫోన్ చేసి వాళ్ళని పిలిపిస్తా.
చెప్పండి మాస్టర్.
నంబర్ చెప్పండి మీరేమనుకోకుండా.
చెప్పండి మాస్టర్.
లేదు చెప్పండి మాస్టర్ గారు.
పర్లేదు
చెప్పండి చెప్పండి మాస్టారు.
మాస్టర్
మాస్టారు.
9963239989.
వెనక్కి అనుకోండి మాస్టర్ గారు.
హలో హలో, ఎవరండి, సత్యం గారేనా? ఇక్కడ మాస్టార్కి మీరు డబ్బులు ఇచ్చారట కదా. మీరు ఒకసారి మాస్టార్ ఇంటికి రండి సార్, మీ డబ్బులు మీకు ముట్ట చెప్తాం, మీరు రండి ఒకసారి రండి, ఇక్కడ మాట్లాడదాం, ఓకేనా? Okay okay. డబ్బులు తీసుకొచ్చారు కదా, ఆయన ఫోన్ చేశాను, వస్తున్నారు, తీసుకొచ్చి ఇవ్వండి, అదే పెట్టండి, నేను చేస్తా ఆయనకి వచ్చి రాగానే.
తీసుకురామ్మా.
అతనితో మాట్లాడి మనం సెట్ చేద్దాం.
వద్దన్నా కదా, ఎందుకు?
అది కాదు మాస్టారు, మీరు అర్థం
పర్లేదు మాస్టర్.
మాస్టర్ గారు ఈ విషయంలో మీ మాట వినం.
చేసుకోవాలి.
మేమందరం మీకు ఉన్నాం మాస్టారు.
నమస్తే.
ఓకే, సత్యం అంటే మీరేనా?
అవునండి.
అరే బాబు, కుర్చీ తీసుకురారా, కూర్చోండి, కుర్చీ తీసుకురా.
నమస్తే మాస్టారు.
కూర్చోండి.
అడగనండి.
ఏంటి పెద్ద మనుషులు పిలిచారు, మీరేనా అన్యాయంగా తీసుకున్నా అనుకున్నారా?
ఏం లేదు, నా దగ్గర చదువుకున్న విద్యార్థులు వాళ్ళ
లేదు లేదు, అలాంటిదేం లేదు.
ఆహా.
మా నాన్నగారు
నాన్నగారు వాళ్ళు వచ్చారు,
ఉమ్.
పంతులు గారు
ఆయన మా నాన్నగారు, పంతులు గారు,
చూద్దామని వచ్చారు.
ఉమ్.
మా అంకులు.
మా కుటుంబ సభ్యులేనండి.
ఆయనేమి పిలిపించలేదండి, ఆయనేమి చెప్పలేదు. పంతులు గారు మాస్టర్ ఇబ్బందుల్లో ఉన్నారు అని మా బిడ్డలకు చెప్పారు.
ఉమ్.
చెప్తే వీళ్ళు వచ్చి మాకు చెప్పి, నాన్నగారు ఇట్లా మరి మాస్టర్ ఇబ్బందుల్లో ఉన్నారు, మేము సహాయం చేస్తాం, 5 లక్షలు ఎవరి దగ్గర తీసుకున్నారంట, మరి స్థలం కూడా అది ఇచ్చి రాయించుకుంటాం అన్నారంట అని చెప్తే మేము వచ్చి ఆ డబ్బులు మేము ఇస్తామని మా పిల్లలంటే సరే పదండ్రా ఇల్లు కడదామని వచ్చాం. మానవతా దృక్పథంతో వాళ్ళు సహాయం చేయాలి గురువు గారు కానీ వచ్చారు. అంతేగాని మీ మీద కంప్లైంట్ ఆయన అసలు వద్దు అంటున్నారు, స్థలమే ఇచ్చేస్తాను అంటున్నారు.
అదేం లేదండి పాపం, ఆయన చాలా మంచివారండి.
పంతులు గారు 5 లక్షలు మరి ఇస్తాం, ఇవ్వండి, మీ చేతుల మీద అందించండి.
మొత్తం 5 లక్షలు సత్యం.
సరే ఓకే.
అమ్మాయిలు పిల్లలు.
నేను అన్నాను కొడుకు కోళ్ళు ఏమన్నా సహాయం చేస్తారంటే వద్దన్నాడు ఆయన. సరే అందుకే రేపు రమ్మని చెప్పి ఆటో పంపిస్తాను, రిజిస్ట్రేషన్ చేద్దామని చెప్పాను.
ఆయన ఫస్ట్ నుంచి
ఏం పర్లేదండి, మేము విద్యార్థులు అయినా మేము కూడా కొడుకులతో సమానమే. ఆయన మమ్మల్ని విద్యావంతుల్ని చేశారు. ఈ పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు ఆదుకోవాలి. మా అదృష్టం మాకు అవకాశం వచ్చింది.
నేను చెప్పాను వద్దయ్యా, మీరు గొప్పవాళ్ళు కావటమే నాకు కావాలి సంతోషం అని చెప్పాను.
అది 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 మీ మీ గొప్పదనం మాస్టర్.
ఆయన వాళ్ళు చెప్పినా కూడా వినలా.
మాస్టర్ అది మీ మీ గొప్ప మనసు మాస్టర్.
సరే మాస్టర్.
Thank you అండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృతజ్ఞానప్రదాయ గురవే నమః. రీశ్వరనందిత శృతితత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః.
మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పరమకృపాయ పరహితాయ కృతినుత గురవే.
అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు తెలియదు మా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని, కోపగించుకున్నప్పుడు తెలియదు మాపై బాధ్యతలు పెంచుతున్నారని, చేతి మీద కొట్టినప్పుడు తెలియదు మా చేతికి పదును నేర్పుతున్నారని, ప్రశ్నలు అడిగినప్పుడు తెలియదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని, పరీక్షలు పెడుతున్నప్పుడు తెలియదు మా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని, మార్కులు ఇస్తున్నప్పుడు తెలియదు మాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని, ఈ క్షణం తెలుస్తుంది మాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టించారని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళ్తే మీతో మళ్ళీ దెబ్బలు తినాలని ఉంది మాస్టారు.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
ఈ రోజుల్లో డబ్బు కోసం ఉరుకులు పరుగులు తీస్తున్నారు జనం. ఆరోగ్యం కూడా చూసుకోకుండా తాపత్రయపడుతూ ధన వ్యామోహంలో ఏంటి ఉరుకు పరుగులు తీస్తున్న రోజులు ఇవి. మరి అలాంటి రోజుల్లో మీరు ఇలాంటి శిష్యులు తయారు చేశారు. మేము ఇలాంటి బిడ్డలను కన్నందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే గురువుగారు పేరు చెప్పగానే గురువుగారు బాధలో ఉన్నారంటే ఆయన్ని మేము ఒక వెళ్ళి ఆయనకి సత్కారం చేసి ఆయన బాకీ తీర్చేసేయాలని సంతోషంతో వచ్చారు. మరి ప్రతి మనిషి కూడా ప్రతి శిష్యుడు ప్రతి గురువు గారి యొక్క రుణాన్ని తీర్చుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. ప్రతి గురువుకు కూడా ప్రతి శిష్యుడు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాడని నేను అనుకుంటున్నాను. మరి ఇక్కడ ఒక చిన్న విషయం రమణ మహర్షి గారు చెప్పింది, అమ్మలో అమ్మ మాత్రమే ఉంటుంది, నాన్నలో నాన్న మాత్రమే ఉంటాడు, దేవుళ్ళలో దేవుడు మాత్రమే ఉంటాడు, కానీ గురువులో వీళ్ళు ముగ్గురు ఉంటారు. అందుకే గురువుకి ఇంత ప్రాధాన్యత ఉంది. చాలా ధన్యవాదాలు. Thank you.
మన మధుసూదన, రేపు ఉగాది పండుగ సందర్భంగా మీరంతా కూడా మన దేవస్థానానికి ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఉగాది పచ్చడి సేవించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
తప్పనిసరిగా సంతోషం.
తప్పకుండా.
తప్పకుండా పంతులు గారు.
భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అందరికీ సకల శుభములు కలుగుగాక.